హాయ్ అండి. ఇక చూడండి, మొన్న శివరాత్రి రోజు కొబ్బరికాయలు కొట్టాం కదా గుళ్ళో, ఇంట్లో కొబ్బరి ముక్కలు ఉన్నాయి. వాటితోటైతే కొబ్బరి లడ్డు చేద్దాము అని చెప్పేసి బెల్లము కొబ్బరి ముక్కలు ఇలా కట్ చేసుకొని అయితే మిక్సీలో వేసుకున్నాను. మామూలుగా అయితే నేను బెల్లం పాకం పట్టుకుంటాను. పట్టుకొని కొబ్బరి తురుముకొని అందులో వేసి నేను బాగా లడ్డు తయారయ్యేదాకా నేను పొయ్యి మీద స్టవ్ మీద పెట్టుకుంటాను. కానీ ఈసారి మొత్తం కలిపి మిక్సీలో వేసి పడుతున్నాను. ఇందులోనే మరి యాలకులు కూడా వేస్తాను. వేసి పట్టేసి అయితే నేను స్టవ్ మీద పెట్టుకొని లడ్డు అయితే తయారు చేసుకుంటా ఫ్రెండ్స్. చూడండి, చిన్న చిన్న ముక్కలు కోసాను. బెల్లం కూడా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. నేను ఇలా అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను. మామూలుగా అయితే బెల్లం స్టవ్ మీద పెట్టి పాకం చేసుకొని అయితే కొబ్బరి తురుము అందులో వేసుకొని కొబ్బరి లడ్డు చేస్తాను. చూడండి, మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇలా ఉంటుంది, సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకోనండి. ఇప్పుడు కొంచెం దీంట్లో నెయ్యి వేసి, ఇప్పుడు గిన్నెలో నెయ్యి వేసుకున్నానండి. ఇది ఇంట్లో నెయ్యి తయారు చేసుకున్నది, పాల మీద మీగడ నుంచి మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి ఇది, బయట కొనుక్కొచ్చుకున్నది. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న బెల్లం కొబ్బరిని అయితే ఆ గిన్నెలో వేసుకుంటాను. ఇదిగోండి, మొత్తం నేను ఇలా గిన్నెలో వేసేసుకున్నా. ఇప్పుడు నేను ఇది స్లోగా పెట్టేసుకొని స్టవ్ బాగా ఉడకనిచ్చుకోవాలి. ఫస్ట్ అయితే ఉడకనియటం అంటే వాటర్ పోయటం కాదు, పాకం మంచిగా పైకి తేలుతుందండి. ఇట్లా సిమ్ములోనే ఉంచేస్తే. ఇప్పుడే రెడీ అవుతున్నట్టయితే అనిపిస్తుందండి. ఇలా ఇంకా కావాలి, బాగా గోల్డ్ కలర్కి రావాలండి చక్కగా. అప్పుడు బెల్లం మొత్తం పోయినట్టు ఇంట్లో మిక్స్ అవుతుంది. అప్పుడు చాలా బాగుంటుంది కొబ్బరి లడ్డు. అలా ఉంచుదాము.
దీన్ని కొంచెం దగ్గరుండి మాడకుండా తిప్పుతూ ఉండాలండి గంటెతోటి. అప్పుడు మనకి త్వరగా పాకంలో కూడా చాలా బాగా వస్తుంది. ఇలా కంటే పాకమే బెటర్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నేను పాకంతో ఎప్పుడు చేస్తాను, ఇది ఫస్ట్ టైం కాబట్టి నాకంత మంచిగా అనిపించట్లేదు. నేను బెల్లం మొత్తం నలగొట్టి నానిన తర్వాత అప్పుడు పొయ్యి మీద పెట్టి కొంచెం తీగ పాకం వస్తుంది అన్నప్పుడు నేను ఈ కొబ్బరి సన్నగా తరిగి పెట్టుకున్న కొబ్బరిని అయితే వేసుకుంటాను. అది వేసుకొని చక్కగా లడ్డు వచ్చేదాకా పొయ్యి మీద ఉంచేసి అప్పుడు తీస్తానండి. ఇప్పుడే లడ్డు చేసుకోవడానికి వీలుగా అయితే మనకి రెడీ అయిపోతుంది. మంచి గోల్డ్ కలర్ ఇంకా రావాలి, ఇంకా కొద్దిసేపు రావాలి. బయటికి తీసి చూపిస్తా చూడండి. ఇలా చూస్తే ప్రసాదం గుర్తొస్తుందా మీకు? ఏ గుడిలో ప్రసాదం గుర్తొస్తుంది చెప్పండి. మనకి అన్నవరం ప్రసాదం అయితే గుర్తొస్తుంది. అంటే కొబ్బరితో ప్రసాదం పెడతారని కాదు, మనకి అక్కడ పెట్టే ప్రసాదం ఇలా ఈ కలర్లో కాబట్టి అన్నాను. అయిపోయిందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇక లడ్డూలు చేసుకోవటమే. కొంచెం ఆరిన తర్వాత కాలుతుంది కదా, అది వేడిగా ఉన్నప్పుడే లడ్డూ చేయాలండి. కానీ ఇంత వేడిగా ఉన్నప్పుడు చేస్తే కొంచెం చల్లారాక చేయాలి. చూడండి లడ్డు వచ్చేసింది. ఇలా మిగతాయి కూడా చేసుకోవాలి. కాలుతుందండి, అయినా కూడా అలాగే చేయాలి.